అందరికీ నమస్కారం అండి ఇవాళ పార్లమెంట్ సెషన్స్లో ఈ పది రోజుల్లో చాలా వరకు పనులు చేయగలం ఇవాళ మీరు చూస్తే జంగారెడ్డి గూడెము ఏలూరు రోడ్ మినిస్టర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది కొత్త వర్క్స్ అన్ని కూడా కొంచెము అవన్నీ కూడా టైం పడుతుందని మినిస్టర్ గారు చెప్పడం జరిగింది బట్ ఎట్టు పరిస్థితుల్లో చేయడానికి ఇంట్రెస్టెడ్ ఉన్నాము కొత్త వర్క్స్ అన్ని కూడా ఇవ్వడానికి కూడా ఇంట్రెస్టెడ్ ఉన్నామని మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది అదే రకంగా రిక్వెస్టింగ్ గా ప్రైమ్ మినిస్టర్ గారు కూడా లెటర్ పెడుతున్నాం నిన్న ఒక లెటర్ ప్రైమ్ మినిస్టర్ గారు కూడా పంపించడం జరిగింది ఆయనను కూడా అపాయింట్మెంట్ అడిగి జంగారెడ్డి గూడము ఏలూరు రోడ్ గురించి ఆయనకు కూడా అపాయింట్మెంట్ అడగడం జరిగింది వచ్చే రోజుల్లో ఆయన అపాయింట్మెంట్ దొరికినక్షణమే ఆయనతో కూడా జంగారెడ్డి గూడెము ఏలూరు రోడ్ గురించి మాట్లాడతామని కూడా మీకు తెలుపుతున్నాం అలాగే ఇవాళ మనకి మినిస్టర్ గారు కూడా మన రైల్వే మినిస్టర్ గారు కూడా కలవడం జరిగింది రైల్వే మినిస్టర్ గారిని కలిసి మన కొవ్వూరు భద్రాచలం రైల్వేది వర్క్స్ స్టార్ట్ అవ్వాలి అని అడగడం జరిగింది ఆయన కొంచెం అది కేబినెట్ లో అప్రూవల్ జరిగి కొన్ని రోజులు టైం పడుతుంది కేబినెట్ లో అప్రూవల్ జరగాలి మేము అంతా కూడా ప్రిపరేషన్ చేస్తున్నాం ప్రిపరేషన్ అన్ని కూడా చేసి కి తీసుకుని వెళ్ళడానికి ప్రిపరేషన్ చేసుకుంటున్నామని ఆయన కూడా చెప్పడం జరిగింది అది ఎంత తొందరలో అప్రూవల్ అయితే అంత తొందరగా చేయగలుగుతాము అని ఆయన కూడా చెప్పడం జరిగింది నేను కూడా చాలా సార్లు రిక్వెస్ట్ చేశాను ఆయనని కొవ్వూరు భద్రాచలం రైల్వే తొందరగా కంప్లీట్ చేయాలి ఎన్నో ఏళ్ళు కళ ఇది నలభై ఏళ్ళు కళ అని కూడా ఆయన చెప్పడం జరిగింది నాకు తెలిసి వచ్చే క్యాబినెట్ డేస్ లో ఈ డిసిషన్స్ అనేది కూడా జరుగుతుంది ఎప్పుడు నాకు రైల్వే మినిస్టర్ దగ్గర నుంచి క్లియరెన్స్ వస్తుందో ఈ మన కొవ్వూరు భద్రాచలం రైల్వే గురించి ఇమ్మీడియట్గా నేను మీకు అందరికి కూడా అప్డేట్ చేస్తానని కూడా మీకు తెలుపుతున్నాను అలాగే అది కాకుండా పామ్ ఆయిల్ రైతులకి ఎప్పుడో నుంచి గిట్టుబాటు ధర మనము ఇప్పుడు పంతొమ్మిది వేలు మంచి గిట్టుబాటు ధర వస్తుంది ఇంకా మంచి గిట్టుబాటు ధర రావడానికి ఇంకొక పది పర్సెంట్ ఇంపోర్ట్ డ్యూటీ వేయాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ని కోరుతున్నాము ఇంకా కొంచెము సెంట్రల్ గవర్నమెంట్ ఇంకా కొన్ని డిసిషన్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంది అది కూడా ప్రయత్నం చేస్తున్నాను ఎట్టు పరిస్థితుల్లో అది కూడా వచ్చేట్లు ప్రయత్నం చేద్దామని నేను అందరికీ తెలుపుతున్నాం అలాగే ఈఎస్ఐ సంబంధించి పెయిన్సారి ఏలూరులో మన మిల్లు జూట్ మిల్లు ఎంప్లాయీస్ అందరు కూడా వచ్చి నన్ను కలవడం జరిగింది ఈ ఈఎస్ఐ ఫైల్ మూవ్ అవ్వట్లేదు అని చెప్పడం జరిగింది ఆ ఈఎస్ఐ ఫైల్ కూడా మూవ్మెంట్ చేయించాము వాళ్ళకి పేమెంట్ కూడా కొంచెం వరకు రిలీజ్ అయింది ఇంకా వచ్చే రోజుల్లో ఫుల్ పేమెంట్ కూడా రిలీజ్ చేస్తామని మినిస్టర్ కూడా చెప్పడం జరిగింది లేబర్ మినిస్టర్ గారితో క్లియర్గా మాట్లాడాము ఎట్టు పరిస్థితుల్లో రిలీజ్ చేయాలని అడిగాము ఆయన కంపల్సరీ రిలీజ్ చేస్తా అన్నాడు ఈ వచ్చే రోజుల్లో ఆ మీ పేమెంట్స్ కూడా రిలీజ్ అవుతాయని కూడా మీకు తెలుపుతున్నా అలాగే ఇవాళ మీరు చూస్తే పార్లమెంట్ లో చాలా వరకు మంచి మంచి పనులు చేయడానికి మేము ముందుకు వెళ్తున్నాం నేను ఎప్పుడో నుంచి చెప్తున్నా ఉమెన్ మిస్సింగ్ చిల్డ్రన్ మిస్సింగ్ గురించి చాలా సార్లు నేను ప్రెస్ లో అయినా కానీ ఏలూరు పార్లమెంట్ లో అయినా కానీ నేను మాట్లాడడం జరుగుతుంది అదే రకంగా నేను ప్రైవేట్ బిల్లు ఇంట్రడక్షన్ చేయడం జరిగింది ఇండివిజువల్ మిస్సింగ్ బిల్ అన్నాము ఇండివిజువల్ మిస్సింగ్ బిల్లు అండ్ చిల్డ్రన్ అండ్ ఉమెన్ పెట్టాము ఎక్కడైనా కానీ ఒక మన రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఎక్కడైనా కానీ ఒకరు ఎవరైనా మిస్ అవుతున్నారంటే దానికి ఒక బ్యూరో ఉండాలని చెప్పి దాన్ని ఒక సిస్టమేటిక్గా పెట్టాలి అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ని లా అమలు చేయండి దీని గురించి అని చెప్పి ప్రైవేట్ బిల్లు ఇంట్రొడక్షన్ చేసాము గవర్నమెంట్ స్కూట్నీ చేస్తుంది అకస్మాత్తు గవర్నమెంట్ ఏమన్నా ఒప్పుకో ఒప్పుకుంటే మనకి ఆ బిల్లు కూడా రాబోతుంది ఆ బిల్లు వస్తే అడ్వాంటేజ్ ఏంటంటే ఉమెన్ ఎక్కడైనా సెక్స్ ట్రాఫికింగ్లో ఎక్కడైనా కానీ తీసుకొని వెళ్ళడము ఇవన్నీ చాలా పెద్ద ఎత్తున కొన్ని నుంచి జరుగుతుంది అవన్నీ కూడా కట్టడి చేయడానికి ఎక్కడైనా ఎవరైనా మిస్ అయినా కూడా వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళ ఇంట్లో అప్పజెప్పేట్లు ఈ బిల్లు ఉపయోగం ఉంటుంది అదే రకంగా మనము మనం ఎక్కడ నుంచి మొదలు చేయాలి కాబట్టి ఈ అడుగు మన పార్టీ తరఫున నేను మొదల మొదటి అడుగుగా ఇది పెట్టాను సో చూద్దాం గవర్నమెంట్ ఎక్కడి నుంచి మనకి అప్రూవల్ అనేది చూస్తున్నాం మనకి ఇవాళ ఏలూరు పార్లమెంట్లో ఎప్పుడు కూడా ఎప్పుడు అనుకోకుండా నేను రెగ్యులర్గా లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఫాలో చేసి మన ఫండ్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రెండున్నర కోటి రూపాయలు మన ఏఐ టీచింగ్ కోసము మన యువతకి అందరికి కూడా ఉద్యోగాలకి కొంచెం ట్రైనింగ్ కోసం అని చెప్పి ఎందుకంటే ఫ్యూచర్ అంతా కూడా ఏ వస్తుంది అందరూ చదువుకోవాలి దాని గురించి అవగాహన రావాలి ఏఐ గురించి అందరూ తెలుసుకోవాలి అని చెప్పి మనం వెనకాల పడకూడదు ఏలూరు ప్రజలు వెనకాల పడకూడదు అని చెప్పి మన ఏలూరు పార్లమెంట్లో ఏడు డిగ్రీ కాలేజీలలో అలాగే నాలుగు స్కూళ్లలో మన ఇది ఏ ఇన్స్టిట్యూషన్స్ ఇది చేయడానికి సిఎస్ఆర్ ఫండ్స్ కింద తీసుకుని వచ్చాం శాంక్షన్లు కూడా అయిపోయినాయి వచ్చే రోజుల్లో ఈ సంక్రాంతి పండుగ నుంచి ఆ పనులు కూడా మొదలైపోతున్నాయని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం అలాగే నేను లాస్ట్ టైం ఎప్పుడు కూడా నేను రెగ్యులర్గా మీకు చెప్తుంటాను గ్రేవీ యాడ్స్ అన్ని కూడా చేస్తామని చెప్పాం నాకు ముప్పై కోట్ల వరకు గ్రేవ్ యార్డ్స్ రిక్వైర్మెంట్స్ కాన్సెన్సీలలో నుంచి వచ్చాయి దాంట్లో పది కోట్లకి ఇప్పుడు నిధులు మంజూరు చేస్తున్నాం వచ్చే రోజుల్లో ఫౌండేషన్ వర్క్స్ కూడా స్టార్ట్ చేస్తాం ప్రతి పల్లెకు నేనే వచ్చి ఎక్కడెక్కడ ఇచ్చానో అక్కడే ఉండి ఫౌండేషన్ కూడా చేస్తానని కూడా మీ అందరికీ తెలుపుతున్నాను అలాగే వచ్చే రోజుల్లో ఇంకొక నెల నెల నెలలో కూడా అన్ని కాన్సెన్సీలలో రోడ్లు కూడా సిసి రోడ్లు కూడా ఇవ్వబోతున్నాం అన్ని కూడా శాంక్షన్లు పెట్టాం అవి కూడా రాబోతున్నాయి టోటల్గా ఈసారి చాలా వరకు గ్రామాలలో అభివృద్ధి చేయడానికి ముందుకు వెళ్తున్నాం అని కూడా మీకు తెలుపుతున్నాం అలాగే గ్రామాలలో ఇంకా చాలా పనులు చేయడానికి కూడా ఇంకా వర్క్ చేస్తున్నాను ఇంకా నాకు వచ్చే నెలలో చాలా వరకు క్లారిటీ వస్తాయి ఆ క్లారిటీ వచ్చినాక మీకు ఆ శాంక్షన్లన్నీ కూడా మీకు ఏమేమి పనులు చేయబోతున్నాం గ్రామాలలో ఇంకా కొంచెం డీటెయిల్ ఇస్తాం ఫస్ట్ గ్రేవి యాడ్స్కి సంబంధించి చాలా ఇబ్బందిగా ఉంది ఆ గ్రేవ్ యాడ్స్కి సంబంధించి ఇప్పుడు ఇమీడియట్ గా పనులు స్టార్ట్ చేయబోతున్నాము అది కంపల్సరీ నేనే వచ్చి ఓపెనింగ్ కూడా చేసి అవన్నీ కూడా పనులు మొదలు చేస్తాను ఇవాళ పార్లమెంట్ సెషన్స్ ఉండడం వల్ల కాన్స్టిట్యున్సీలో ఏదైనా పనులు ఉన్నా కూడా మీకు ఎలాంటి పని ఉన్నా కూడా నేను ఎప్పుడూ చెప్తుంటాను మీకు ఎలాంటి పని ఉన్నా కూడా మీరు కాన్స్టెన్సీకి రండి కాన్స్టెన్సీలో ఆఫీస్ ఉంది ఆఫీస్లో ఎలాంటి పని ఉన్నా కూడా మీరు చెప్పండి నేను ఎక్కడ ఉన్నా కూడా ఢిల్లీలో ఉన్నా ఏలూరులో ఉన్నా కూడా పనులు మాత్రం అవయేట్లు నేను ఫాలో అప్ చేస్తాను మీరు అందరికి పనులు చేయడానికి నేను మీ అందరికీ తెలుపుతూ నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు నమస్కారం